కొడాలి నాని ఊరి వదిలిపో, లేదంటే గత ప్రభుత్వ హయాంలో చెలరేగిన వైసీపీ నేతలకు తెలుగుదేశం పార్టీ డెడ్లైన్ విధించింది. ఊరు వదిలిపెట్టి పోవాలని తమదైన శైలిలో హెచ్చరించింది. పెళ్లం పిల్లలతో పెట్టెబేడా సర్దుకుని వెళ్లాలని హుకుం జారీ చేసింది. లేదంటే వదిలిపెట్టబోమని తేల్చి చెప్పింది. జగన్ సీఎంగా ఉన్న సమయంలో కొడాలి నాని రెచ్చిపోయారు.
చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు దాడులు ఎవరు చేయొద్దన్నారు. అరే నేను దాడి చేయాలని మీరు ఆగుతారా? నేను మీ మీద దాడి చేయాలని ఆగుతారా మీరు? కాబట్టి మీకు చెప్తున్నా, ఇక మీకు ఇచ్చే టైం అయిపోయింది. మీరు ఆ టైంని సద్వినియోగం చేసుకొని భార్య పిల్లలతో పారిపోండి. పారిపోవడం కాదు, పండి మీరు వదిలేస్తాం. అంతేగాని మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేసి చంద్రబాబు గారి గురించి ఇంకొకసారి కానీ నువ్వు మాట్లాడితే, ఎవరు మాట్లాడినా విజయవాడలో ఇది రాజధాని, విజయవాడ రాకుండా ఎవడు ఉండడు. ఎవరిని విజయవాడ వచ్చినా వదిలిపెట్టేది లేదు. చంద్రబాబు గారి మీద పిచ్చి పిచ్చి వాగుడు వాగితే నేను ఓపెన్గా చెప్తున్నా. ఒకసారి మీడియా మిత్రులు కూడా పరీక్షించుకోండి. ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను కానీ నా మిత్రులు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతిరోజు మీరు మీడియాలో వీడియోలో బిగిస్తారు. ఏ ఒక్క వ్యక్తి అయినా ఎవరి మీద దాడి చేసామా మేము? ఎవరి మీద దాడి చేయలే. ఎందుకని ఈ కుక్కలు, వీళ్ళు అరిచే కుక్కలు, వీళ్ళ గురించి తెలుసు మా కృష్ణా జిల్లాలో. ఎవరు కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, జోగి రమేష్ కానీ, దేవినేని అవినాష్ కానీ, వెల్లంపల్లి సీను కానీ, ఈ ఐదుగురు కూడా అరిచే కుక్కలు. కరిచే అంత సీన్ లేదు వీళ్ళకి. కాబట్టి మేము వదిలేసాం, ఈరోజు అరిచారు అని. అలాగని మళ్ళీ ఇంకా అరుస్తున్నారు అనుకో, పిచ్చి కుక్కలు మరీ ఓవర్గా అరిస్తే ఏం చేస్తాయని, కరుస్తాయని రాళ్ళు పెట్టి కొడతారు. అలా చేస్తాం మేము కూడా చెప్తున్నాయి. కొడాలని ఎక్కడైనా సరే నీ పిచ్చి పిచ్చి వాగులు వాగు, నీకు ఇచ్చిన టైం అయిపోయింది. చంద్రబాబు గారి గురించి ఇంకొక మాట మాట్లాడామంటే నువ్వు కాదు ఎవడు మాట్లాడినా సరే విజయవాడలో బుద్ధా వెంకన్న అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ సైనికుడు గారే ఉంటా. నేనేదో ఎమ్మెల్యే అవ్వలేదు, ఎంపీ అవ్వలేదు, బుద్ధా వెంకన్న ఉన్నాడు అనుకుంటున్నారే మీరు, అవన్నీ నథింగ్. నాకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యం, చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ ముఖ్యం. ఎవరైనా సరే పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగారంటే మాత్రం విజయవాడ బార్డర్లో ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని తెలియజేస్తున్నాను.
Camp office.